ద్విజతే చయః అంటూ జాహ్నవి ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు మన ముందు ఉంచుతుంది.
యస్మాన్నోద్విజతే లోకో లోకాన్నోద్విజతే చయః హర్షమర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః విశ్వం విష్ణుః. అంటే ఈ దృశ్య ప్రపంచము భగవంతుని కన్నా వేరు కాదని అర్థము. భగవంతుడే ఈ జగతి రూపంలో ప్రకటితమై ఉన్నాడని విష్ణు సహస్రనామములు చెబుతున్నాయి. ఈ సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మినవాడే నిజమైన విష్ణు భక్తుడు. అటువంటి భావన ఏకోసాన లేనివాడు అబద్ధికులై, లంచగొండులై, దౌర్జన్యకారులై, హంతకులై ఈ లోకాన్ని వేధిస్తుంటారు. ఈ లోకాన్ని బహువిధాలుగా భయపెట్టి అందినంత దోచుకుని నేను నా కుటుంబమే ముఖ్యమైన రీతిగా ప్రవర్తిస్తుంటారు. భగవంతుని సర్వవ్యాపకత్వమునందు విశ్వాసమున్న మహాత్ములు సహజ బాధ్యతల పట్ల, సమాజం పట్ల, తమకున్నటువంటి బాధ్యతల పట్ల అపరమత్తులై ఉంటారు. వారు ఈ విశ్వము భగవంతుని స్వరూపమని తెలిసి ప్రకృతి పట్ల, లోక ప్రాణుల పట్ల, సాటి మానవుల పట్ల ఎంతో కృతజ్ఞతాభావముతో మెలుగుతుంటారు. వారు ప్రకృతిని తల్లిగా, పరమేష్టిని తండ్రిగా, ఈ జగమంతా తన కుటుంబంగా భావన చేస్తుంటారు. అట్టి వారిని చూసి ఈ లోకము ఎన్నటికీ భయపడదు. వారు ఈ సహితము లోకానికి భయపడరని ఈ గీతా శ్లోకం ఈ విధముగా వివరిస్తున్నది. మిడిసిపాటు, అసూయ, భయము, వ్యాకులత వంటి ఉద్విగ్నకారక ఆపదలు అటువంటి దైవభక్తులకు కలగనే కలగవు. వారే నిత్యయుక్తులు, నిజమైన భక్తులు, పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రులు. కృష్ణార్పణం.
భగవంతుడు ఏం చెప్తున్నారంటే ఈ దృశ్య ప్రపంచము భగవంతుని కన్నా వేరు కాదని చెప్తున్నారు. ఈ సత్యాన్ని ఏ కోశానా నమ్మని వారు ఏం చేస్తున్నారంటే అబద్ధీకులై, లంచగొండులై, దౌర్జన్యకారులై ఈ ప్రపంచాన్ని, ఈ లోకాన్ని దోచుకుంటున్నారు, అందినంతగా దోచుకుంటున్నారు అని చెప్తున్నారు. ఇటువంటి ప్రవర్తన మంచిది కాదని భగవంతుడు వివరిస్తున్నారు. భగవంతుని యొక్క సర్వవ్యాపకత్వాన్ని తెలుసుకొని సమాజము పట్ల, బాధ్యత పట్ల కూడా ఎవరైతే అప్రమత్తులై ఉంటారో, ఇంకా మిడిసిపాటు, అహంకారము ఇటువంటివి ఏ కోసానా కూడా ఎవరైతే తమ హృదయంలోనికి రానివ్వకుండా ఉంటారో అతడే తనకి ఇష్టమైన భక్తుడని భగవంతుడే వివరించారు ఈ శ్లోకంలో.